Welcome to my channel Radhika Bhakti Malika channel. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో అష్టావక్ర గీత అనే పుస్తకం నుండి రెండవ అధ్యాయమైన ఆత్మ అత్యద్భుతం అనే అధ్యాయం నుండి మూడవ శ్లోకము. ఇది కూడా జనక మహారాజే చెప్తున్నాడు అనమాట. ఈ అధ్యాయంలో అంతా జనక మహారాజు చెప్పినదే ఉంది. మూడవ శ్లోకము. స శరీరముహు విశ్వం పరిత్యజ్య మయాధునా కుతశ్చిత్కౌశలాదేవ పరమాత్మ విలోక్యతే. స శరీరముహు విశ్వం పరిత్యజ్య మాయాధునా కుతశ్చిత్కౌశలాదేవ పరమాత్మ విలోక్యతే. అర్థము: ఆహో నా శరీరాన్ని శరీరం చూచే ప్రపంచాన్ని కూడా విస్మరించి నా గురు కృపచే పరమాత్మను తెలుసుకుంటున్నాను. దీనికి మరికొంత వివరణ. క్రిందటి రెండు శ్లోకాలలోనూ ఆశ్చర్యం సందిగ్ధంగా వ్యక్తమైంది. ఇక్కడి నుండి స్పష్టంగా తన ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తూ అహో అని వాడుతూ తన అనుభవాన్ని వర్ణించడాన్ని గమనిస్తాము. అహంకారంతో నేననే భావంతో అన్నింటినీ గుర్తిస్తుంటాము. మనశ్శరీరాలు అవి చూచే అనుభవించే విషయాలు కలిపితే ప్రపంచం అనబడుతుంది. ఈ ఉపకరణాలకు అతీతంగా నిలిచి చూచినప్పుడు వాటి అనుభవాలు కూడా లేకుండా పోతాయి. శరీరాన్ని శరీరం చూచే ప్రపంచాన్ని విస్మరించిన సాధకుడు శూన్యంలో ఉండిపోతాడు. చూడబడే సర్వాన్ని అధిష్టానంగా ఉన్న ఆత్మానుభవంలో ఆనంద స్వరూపంగా నిలిచిపోతాడు. అందుకే జనకుడు ఇలా అంటున్నాడు, పరమాత్మను ఇప్పుడు తెలుసుకుంటున్నాను. ఇక్కడ విలోక్యతే అంటే తెలుసుకుంటున్నాను, చూస్తున్నాను అనే మాటని అపార్థం చేసుకోకూడదు. ఈ మాట వాడబడినప్పటికీ ఇక్కడ చూచేవాడు, చూడబడేది అని రెండు వేరుగా లేవు. అద్వయమైన ఆత్మలో ద్వంద్వాలకు తావు లేదు. అయినప్పటికీ దర్శనం, చూడడం అనే మాట వాడడంతో నిశ్చయంగా చూచాను కాబట్టి సందేహం లేదు అని సాధకుడికి గట్టిగా చెప్పడమే కనిపిస్తుంది. స్వయంగా సూచించే సత్యం అని అక్కడింకేమీ సందేహాలుండవని అనుకునే సాధకునికి బుద్ధికి అందేటట్లుగా చెప్పడానికి ఈ పదప్రయోగం వాడబడింది. అయితే సాధకునికి ఈ దర్శనం ఎలా సాధ్యమైంది? గురుకృప వలన, శ్రవణ మననాల ప్రభావమా, భక్తికి ఫలితమా, శ్రమించి సాధించినదా? ఎలా, ఏ విధంగా ఈ ద్వంద్వాతీత అనుభవం సాధ్యమైంది? వేదాంతుల దృష్టిలో ఆత్మ ఏ కారణానికి చెందిన కార్యం కాదు, ఏ ప్రత్యేక ప్రయత్నం వల్ల సాధింపబడిన ఫలితము కాదు, సాధన వల్ల సాధ్యమయ్యేది కూడా కాదు. ఆత్మ ఉంది, ఉంటుంది. ఇది నిత్యం. సాధింపబడిన దేదినైనా మార్పు చెంది నశిస్తుంది. నాశరహితమైన ఆత్మ నిత్యము ఉంది, ఉంటుంది. ఇది పరిణామరహితం. అయితే ఆధ్యాత్మిక సాధనలన్నీ అర్ధరహితమా, నిరుపయోగమునా?
మతం కేవలం నమ్మకమేనా? పలు రకాల యోగ సాధనలన్నీ వంచన మాత్రమేనా? కాదు, కానే కాదు. ఇవన్నీ అవసరమే. మనం అశాంతితో నిండిన మనస్సును, అలజడులతో నిండిన బుద్ధిని శాంతంగా, సంతోషంగా ఉండేలా చేయాలంటే వాటి బాధలకు కారణమైన భ్రమను తొలగించాలి. ఆలోచనా ప్రవాహం ఉధృతి తగ్గి శాంతి నంది క్రమంగా ఆగినప్పుడు మనోబుద్ధులనధిగమించగలుగుతాం. అప్పుడు మాత్రమే అహంకారం లేకుండా పోతుంది. భ్రమాజనిత అహంకారం నశించగానే సత్యదర్శనమవుతుంది. అజ్ఞానం నశిస్తే జ్ఞానం కనిపిస్తుంది. చీకటి పోతుంది, వెలుగు అక్కడే ఉంటుంది. సర్పభ్రాంతి నశిస్తే ఎప్పుడూ అక్కడ అలాగే తాడు ఉండడాన్ని గుర్తిస్తాము. ఏదో తెలియని అదృశ్య శక్తి వల్ల ఈ మహత్తరానుభవాన్ని పొందగలిగేనని ఎంతో నిజాయితీతో చెప్తున్నారు రాజర్షి. శ్రవణ మననాల ఫలితమో, ఉపనిషత్ ఋషుల అసీహి ప్రభావమో, గురు పరంపర కృపావీక్షణమో ఏదో తెలియకపోయినా మొత్తం మీద ఈ అనుభవం వచ్చినందుకు వారందరికీ కృతజ్ఞతలు చెప్తున్నారు. కుతశ్చిత్ కౌశలాత్ ఏదో తెలియని సుకృతం కారణంగా ఆత్మానుభవం లభ్యమయ్యింది. నిజాయితీ, చిత్తశుద్ధి కలిగిన ఏ శిష్యుడైనా తన గురువెవరో, ఏ ప్రత్యేక పద్ధతి వల్ల, జ్ఞానం వల్ల ఆత్మానుభవం లభ్యమైందో చెప్పలేడు. ఈ చరాచర జగత్తు ప్రతి సంఘటన కూడా అహంకారాన్ని అనునిత్యము తీర్చిదిద్దుతూ ఆత్మానుభవానికి అర్హమయ్యే మార్గం వెంట నడిపిస్తూనే ఉంటాయి. అటువంటప్పుడు తెలివి ఉన్న ఎవరైనా ఏ ఒక్కరినైనా ఏ విధంగా తన గురువని నిర్దేశించి చెప్పగలరు? ఏ ప్రత్యేక పద్ధతిని అవలంబించేనని చెప్పగలరు? ఆశ్చర్యానందాల మధ్య వారు చెప్పగలిగిందల్లా ఒక్కటే, ఆ అనుభవంలో తానున్నానని, తనకే తెలియని ఏ గురుకృపో అందుకు కారణమని మాత్రమే. హరి ఓం తత్సత్.